రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మంత్రాలయ నియోజకవర్గంలో కౌతాళం మండలం సులేకరి గ్రామంలో మంత్రాలయ టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీ ఎన్.రాఘవేంద్రారెడ్డి, మండల నాయకులు చూడి ఉలిగయ్య, బీజేపీ ఇన్ఛార్జ్ ఎన్ విష్ణువర్ధన్ రెడ్డి, జనసేన ఇన్ఛార్జ్ లక్ష్మణ, మండల ఎంపీడీఓ సుబ్బరాజు, చూడి సతీష్ నాయుడు, వెంకటపతిరాజు, అడిపప్పు గౌడ్, టిప్పు సుల్తాన్ గారు మన మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఇంటి గడప తొక్కుతూ కూటమి ప్రభుత్వం 100 రోజుల్లో అమలు చేసిన 100 హామీలను ప్రజలకు తెలియజేశారు. అనంతరం మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ మాట్లాడుతూ మన కౌతాళం మండలం నుండి వరద బాధితులకు 11 లక్షలు అందించిన మండలం మరియు గ్రామ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు నా అభినందనలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది మరియు సిద్దప్ప, జనసేన మండల నాయకులు రామాంజులు, సౌద్రి బసవ గారు, మహాదేవనాయుడు, ఎరిగిరి రామలింగ గారు, లక్కే గోవిందు, స్టేషన్ బసవరాజు, గిడ్డయ్య మరియు మండల కూటమి నాయకులు, కార్యకర్తలు, మీడియా మిత్రులు పాల్గొన్నారు.
మంచి ప్రభుత్వం కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు, కౌతాళం మండలం అధ్యక్షులు ఉలిగయ్యన్న గారికి, జనసేన లక్ష్మణ గారికి, బీజేపీ ఇన్ఛార్జి విష్ణువర్ధన్ రెడ్డి గారికి, అడివప్పన్న గారికి, ఈరన్న గారికి, మన ఎంపీడీఓ గారికి, ఏఓ గారికి, అడివప్ప గౌడ్ గారికి, వెంకటపతిరాజు గారికి, సుల్తాన్ గారికి, సిద్ధప్ప గారికి, జనసేన రామాంజనేయులు గారికి, చౌదరి బసవ గారికి, ప్రతి ఒక్కరికి పత్రికా విలేకరులకి, ముఖ్యంగా సచివాలయ సిబ్బందికి, వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇది మంచి ప్రభుత్వం. 100 రోజుల్లో 100 కార్యక్రమాలు, 100 సంక్షేమ పథకాలు అయితేనేమి రకరకాలుగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమంలో విజయం సాధించిన ఘనత మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం అవ్వాతాతలకు ఏదైతే 4000 రూపాయలు ఒకే మొదటి నెలలో ఇస్తానని చెప్పాడో ఖచ్చితంగా అది మొదటి నెలలో ఇచ్చి నిరూపించుకున్న ఘనత మన చంద్రబాబు నాయుడు గారిదే. అదే గత వైసీపీ ప్రభుత్వంలో ఇదే 1000 రూపాయలు పెంచేదానికి 4 సంవత్సరాలు పట్టింది. మన చంద్రన్న వచ్చిన తర్వాత ఒకే ఒక నెలలోనే, మొట్టమొదటి నెలలోనే ఇచ్చి నిరూపించే ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేసుకుంటూ, నిరుద్యోగులకు కనీసం ఒక్కరికి కూడా ఉద్యోగం ఇవ్వలేని పరిస్థితి వైసీపీ ప్రభుత్వం గతంలో. ఈరోజు ఏదైతే మాట ఇచ్చాడో లోకేష్ బాబు పాదయాత్రలో కానీ, చంద్రబాబు నాయుడు ప్రచారంలో కానీ, అధికారంకి రాగానే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాదని చెప్పి అదే మాట ప్రకారంగా 16,437 ఉద్యోగాలు టీచర్స్కి ఇవ్వడం జరిగింది. తొందరలోనే వాళ్ళకి పోస్టింగ్లు కూడా ఇవ్వబోతున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా అన్న క్యాంటీన్లు అయితే 5 రూపాయలకి అన్నం పెట్టేది ఎప్పుడు ఆ రోజు 2019 సంవత్సరంలోనే మొదలు పెడితే ప్రతి ఒక్కరూ ఆకలి తీర్చిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే మన చంద్రన్న ఉన్నాడని చెప్పి చెప్పుకునేవారు. అలాంటి దాన్ని వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా అంటే బంద్ చేయడమే కాక కొన్ని సందర్భాల్లో కూల్చివేయడం కూడా జరిగింది అన్న క్యాంటీన్లని. మన చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా 5 రూపాయలకే అన్నం పెట్టే దేవుడు మన చంద్రన్న గారు ప్రతి ఈ మొదటి స్టార్టింగ్లోనే 100 చేస్తూ మళ్ళీ మొన్ననే ఒక 75, నిన్ననే 75 ఓపెన్ చేయడం జరిగింది. ఇంకా మన నియోజకవర్గం కూడా ఒక అన్న క్యాంటీన్ అడగడం జరిగింది మొన్న మా ఇన్ఛార్జి మీటింగుల్లో. ఖచ్చితంగా మీ మంత్రాలయం నియోజకవర్గానికి కూడా ఒకటి ఇస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా తొందరలో మన నియోజకవర్గంలో కూడా ఒక అన్న క్యాంటీన్ ఓపెన్ చేద్దామనేది మా లక్ష్యం. ల్యాండ్ టైటిలింగ్ అంటే మొత్తానికైతే మన ఆస్తులను కూడా ఇది ఈసారిగానే వచ్చింటే మన ఆస్తులను కూడా కాజేసేవాడు. అది ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చాడో ప్రచారంలో ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేస్తానని చెప్పి ఫస్ట్ నిర్ణయం కూడా ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేసి మన భూముల్ని మనల్ని కాపాడుకోవడం జరిగింది. మన పాస్బుక్ మన పాస్బుక్ ఇచ్చేటప్పుడు కూడా ఆయన బొమ్మలు వేసుకొని ఇవ్వడం జరిగింది. మన చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా అలాంటి పనులు చేయలే. ఈరోజు మళ్ళా గవర్నమెంట్ ముద్ర వేసి పాస్బుక్లు ఇవ్వడానికి ముందుకు వస్తున్నాడని చెప్పి తెలియజేసుకుంటున్నా. డ్వాక్రా మహిళలకు గతంలో 5 లక్షల రూపాయలు ఉంటే ఇప్పుడు 10 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు, 10 లక్షల రూపాయలు కూడా వడ్డీ లేని రుణాలు ఇవ్వడానికి మన చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది.
అదేవిధంగా నరేంద్ర మోడీ గారి సహకారంతో మన రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్టుకి 15,000 కోట్ల రూపాయలు కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మన రాజధాని నిర్మించుకోవడానికి మనం మన ఇల్లు ఎలా నిర్మించుకుంటామో మన రాష్ట్రానికి రాజధాని కూడా మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా అది ఒక ఇల్లు మాదిరిగా గుర్తించుకోవాలి. కాబట్టి ఆ రాజధాని అదే రాక్షసుడు పాలించినప్పుడు అమరావతి ప్రజలు, రాష్ట్ర ప్రజలు ఎంత కొట్టుకున్నా ఆయన మా ప్రవర్తన మాత్రం మారలేదు. మళ్ళా మన చంద్రన్న వచ్చిన తర్వాత ఈరోజు ఆ రాజధాని కలకలలాడుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా అనేక సంక్షేమ పథకాలు రాష్ట్రంలో సంక్షేమ పథకాలతో పాటు అన్ని రకాల అభివృద్ధులు జరగాలంటే సిమెంట్ రోడ్లు కూడా మొన్న నియోజకవర్గానికి మండలానికి 2 కోట్ల రూపాయలు, ప్రతి మండలానికి 2 కోట్ల రూపాయలు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉప ముఖ్యమంత్రి గ్రామ సభలు పెట్టి తీర్మానాలు తీసుకురమ్మని చెప్పాడు. ఉప ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో ప్రతి ఎన్ఆర్జీఎస్ కింద ప్రతి మండలానికి కూడా 2 కోట్లు ఇవ్వడం జరిగింది. అది కూడా తొందరలో పని మొదలు.